సార్ నమస్కారం, మీ పేరు సార్?
నమస్తే సార్. సీతారామరెడ్డి, కోమట్లగూడెం, చింతకాని మండలం, ఖమ్మం జిల్లా.
ఎలా ఉంది సార్ ఈ భారతి తొంభై రెండు అనే విత్తనం?
భారతి తొంభై రెండు బ్రహ్మాండంగా ఉంది. నేను రెండు ఎకరాలు వేసాం, నూట ఐదు క్వింటాలు అయింది.
నూట ఐదు క్వింటాలు.
నూట ఐదు క్వింటాలు అయింది. రైతులైతే ఇబ్బంది లేకుండా వేయచ్చు. గాలి వచ్చిన ఈ సంవత్సరం కూడా గాలిదుమ్ములు అయినా పర్లేదు, బాగుంది. ఇత్తనం
నూట ఐదు క్వింటాలు అంటే ఒక ఎకరం పాటు వచ్చేపాటికి యాభై రెండు క్వింటాలన్నర యాభై రెండు క్వింటాలన్నర వచ్చింది.
యాభై రెండు క్వింటాలన్నర వచ్చింది.
పైరు ఎదుగుదల ఎలా ఉందండి?
బాగుందండి.
బాగుంటుంది ఏం నచ్చింది మీకు దాంట్లో?
కర్ర గట్టిగా ఉంది. ఫస్ట్లో లావు అనిపించింది, లాస్ట్కి వచ్చేసి సన్నానికి వచ్చింది. కర్ర పడలేదు, కింద పడల.
కర్ర కింద పడాలి, గాలిదుమ్ములు వచ్చినాయి కదా.
గాలిదుమ్ములు వచ్చినాయి, అయినా కర్ర కింద పడల. మేము పదిహేడు ఎకరాలు వ్యవసాయం చేసాం. ఈ భారతీలో మాత్రం ఎక్కడ ఒక కర్ర పడల.
మొలక శాతం ఎలా ఉందండి?
Ninety percent, ninety nine percent, ninety nine percent మాకెక్కడా మొలక మొలవలేదు, గింజ అన్న డౌట్ లేదు, ఎండు రోగం అనేది తగలలేదు.
Ninety nine percent. వెండి రోగం. సుమారు ఇంత వ్యవసాయంలో ఒక ఎకరాకి ఎంత ఫెర్టిలైజర్ వాడారు మీరు?
ఎందుకట్లు వచ్చేసి నాలుగు కాంప్లెక్స్, నా నాలుగు యూరియా.
నాలుగు కాంప్లెక్స్, నాలుగు యూరియా.
ఎందుకంటే మేము భారీగా ఉన్న వాళ్ళు, ఒక్కొక్కరు పది కట్టలు వేసేవాళ్ళు ఉన్నారు, పదిహేను కట్టలు వేసేవాళ్ళు ఉన్నారు.
మీరు కేవలం ఒక ఎకరానికి ఎనిమిది కట్టలు మాత్రం యూజ్ చేశారు.
యూజ్ చేస్తాం.
పెట్టుబడి కూడా
ఓవర్గా పోవడానికి ఎంత భారీ ఎత్తున మేము పోలేంగా.
పోలేరు. ఈ పదిహేడు ఎకరాల సాగు మీద ఇంత దిగుబడి, ఈ ఏడు ఎకరాలు ఇంత ఘనంగా వచ్చింది కదా, ఇంతకు ముందు ఎప్పుడైనా గత సంవత్సరం ఎప్పుడు ఇంత దిగుబడి వచ్చిందా?
ఒక పది పది సంవత్సరాల అవతల
ఒక పది సంవత్సరాల క్రితం దిగుబడి వచ్చింది మీకు.
వచ్చింది, ఇప్పుడు వచ్చింది.
మళ్ళా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో భారతి
మాకు బాగా అనిపించింది, బాగా అనిపించింది.
బాగా అనిపించింది. రైతుకి ఇచ్చే సూచన ఏంటంటే ఈ విత్తనం మీద వేసుకోవచ్చు, భయపడే భయపడే పని లేదు.
వేయచ్చు, భయపడకుండా వేయచ్చు, భయపడే పని లేదు, పని లేదు. గా మెయిన్ ఏంటంటే కింద పడలేదు, కర్ర చూడటానికి బాగుంది. మేము పెట్టిన ఈ ఎనిమిది కట్టలకి జనం చూసి వీళ్ళు ఏ పది కట్టలు వేసారో కాంప్లెక్స్ అన్న డౌట్ వచ్చింది జనానికి. కానీ జనాలకి కాదుగా, మనం భారీగా ఉంది కాబట్టి మేము వేసే ఫెర్టిలైజర్కి మాకు తెలిసిద్ది.
అదే
అందులో మేము కౌలు సేలు కాదు, మా సొంత భూములు, సొంత వ్యవసాయం.
సొంత వ్యవసాయం.
పెట్టుబడి ఎప్పుడు అంత ఓవర్గా పెట్టాల. ఈ ఎనిమిది కట్టలతో నాకు ఎంత దిగుబడి వచ్చింది,
ఎనిమిది కట్టల పెట్టుబడితోనే ఇంత దిగుబడి వచ్చింది.
ఇంత దిగుబడి వచ్చింది.
ఇంకా కొంచెం పెట్టుబడి పెట్టుకుంటే ఇంకా పెరుగుద్ది.
ఇంకా పెరుగుద్ది. కొద్ది గొప్ప ఉన్న వాళ్ళైతే వేస్తే ఇంకా పెరుగుద్ది,
ఏది నాలుగు ఐదు ఎకరాలు సాగు చేసే వాళ్ళైతే ఇంకా పెంచుకోవచ్చు.
ఇంకా పెంచుకోవచ్చు.
మిగతా వాటికి దీనికి ఏమన్నా వ్యత్యాసం గమనించారా? అంటే
కింద పట్టమే మెయిన్ వ్యత్యాసం. ఇప్పుడున్న రైతుకున్న మెయిన్ రీజన్ ఏంటంటే కింద పడకుండా ఉండాలి.
కింద పడకుండా ఉండాలి,
ఎందుకంటే కూలీల బెడద బాగా ఉంది, వాళ్ళ నుంచి తట్టుకోవాలంటే మిషన్ కోతలకు పోవాలి కాబట్టి కింద పడకుంటే మిషన్ కోతలకు పోలేస్తారు. నేను కింద పడకపోయినా కూడా మొత్తం మిషన్ కటింగ్ లేకుండా ఓన్లీ జనాలతోనే ఇరిపించిన,
అయినా కానీ కింద పడకుండా ఉండాలి.
కింద పడలేదు,
ఓకే,
బాగుంది.
వేసుకోదగ్గ విత్తనం ఏంటంటే ఇది.
మళ్ళీ ఒక పది ఎకరాలు నెక్స్ట్ ఇయర్ పది ఎకరాలు కాలం వస్తే మాత్రం పది ఎకరాలు భారతీయ సీడ్ వేయాల్సింది.
పది ఎకరాలు కూడా భారతీయ సీడే పెడతారు. ఏంది అంత నమ్మకం మీకు?
భారతీయ సీడ్ బాగా అనిపించింది కదా మాకు నమ్మకం అనేది. ఇప్పుడు రైతుకి ఎట్లుంటుంది, మాకు ఒక నమ్మకం అనిపిస్తే దాన్ని మళ్ళీ యూజ్ చేస్తాం.
అదే
ఆ నమ్మకం అనేది ఉంది నాకు. మేము ఇంత భారీగా చేసిన ప్రతి సంవత్సరం ట్రైలు ఏదో ఒక రెండు ఎకరాలు అయితే వేస్తా.
ఈ పది ఎకరాలు మాత్రం భారతీయ సీడ్ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి
ప్రిఫరెన్స్ ఇస్తారు.
కంపల్సరీ.
ఓకే.